మిగతా
దళితులైనటువంటి ముస్లింలకు కూడా ఈ సమాన హక్కులు మరి సంక్షేమ పథకాలు అందచేయాలని చెప్పేసి కోరుతూ నినదిస్తూ ఈనాడు క్రైస్తవ సంఘాలన్నీ కూడా ర్యాలీగా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుండి మరి వారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి ప్రదక్షిణగా వచ్చి ఇక్కడ మన జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడమైనది. కాబట్టి మన దేశం యొక్క రాష్ట్రపతి గారు మరియు ప్రధానమంత్రి గారు, పాలకులందరూ, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, పాలకులు అందరూ కూడా మరి న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న వారు కూడా, అలాగే అధికారులందరూ ఈ విషయాన్ని గమనించి మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో పంతొమ్మిది వందల యాభై ఆర్డర్లో ఉన్నటువంటి మూడవ పేరాను సవరించి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు కూడా మరి రాజ్యాంగపరమైన హక్కులు లభించేలా చేయాలని చెప్పి మేమందరం కూడా బలంగా కోరుతూ ఉన్నాం. దానికై అందరం కూడా కలిసి ఒకటిగా నినదిస్తూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క కోరికను మన్నించి దీన్ని నెరవేర్చాలని మనవి చేస్తూ ఉన్నాం. జై హింద్.
దళిత దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతూ ఉంది. దాని మీద రంగనాథ మిశ్రా కమిషన్ వేస్తున్నారు. రంగనాథ మిశ్రా కమిషన్ యొక్క సిఫారసులు అమలు చేయాలని, కులానికి మతానికి సంబంధం లేదు కాబట్టి ఒక్కో కులం వాళ్ళు మతం మారినంత మాత్రాన వాళ్ళకున్న కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్ అందకుండా పోవటం అది రాజ్యాంగ విరుద్ధము. మరి నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెంట్ ఆర్డర్ను రద్దు చేసి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకి ఎస్సీ స్టేటస్ కల్పించాలని ఈరోజు మేమందరు క్రైస్తవ సంఘాలందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. One plus one thirty lines pure chiffon saris ఐదు వందలు, మూడు వేల ఐదు వందల రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా వెయ్యి నలభై తొమ్మిది, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ ఐదు వేలు, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ వెయ్యి రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one twenty percent thirty percent special offers. Suitings and shirtings pi thirty percent discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ ఐదు వందలు, మూడు double cot bed sheets with pillow covers వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.